హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ttd మాజీ చైర్మన్ తెలుసు మీకు, కరుణాకర్ రెడ్డి. ఆయన మీద ఎన్నో కేసులు అవి ఇవి. ఆయన మళ్ళీ తాజాగా కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, చంద్రబాబు పాలనలో srivani ట్రస్టుకు 10 రూపాయలు రాలేదన్నారు ttd మాజీ చైర్మన్ bhoomana కరుణాకర్ రెడ్డి. srivani ట్రస్ట్ విషయంలో చంద్రబాబు గతంలో విషం చిమ్మారు, ఇప్పుడు అవే డబ్బు మీ ఇంటికి వస్తున్నాయా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. సమాధానం చెప్పండి సార్. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడాలి అని కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు దుమారం రేపుతున్నాయి ఇవి. srivani ట్రస్ట్ అవినీతి అంటూ, ట్రస్ట్ డబ్బులు తాడేపల్లికి వెళ్ళాయంటూ విష ప్రచారం చేశారు అప్పట్లో. మా నాయకుడు వైఎస్ జగన్ పనులు చేయడం మాత్రమే తెలుసు, దేశమంతా దేవాలయాలు నిర్మాణం చేయాలని ప్రత్యేక దర్శనం ద్వారా దర్శనాలు ఇవ్వాలని చూశారు. చంద్రబాబు పాలనలో srivani ట్రస్టుకు 10 రూపాయలు కూడా రాలేదు. వైఎస్ జగన్ పాలనలో 2019 నుంచి ఇప్పటి వరకు 2038 కోట్లు జమ అయ్యాయి. ఇది జగన్ వల్లే సాధ్యమైంది. దీన్ని కాదంటారా? కాదంటారా చెప్పండి. srivani ట్రస్ట్ ద్వారా దేశమంతా ఆలయాలు నిర్మించండి అని చంద్రబాబు ఇప్పుడు చెప్తున్నారు. 3500 ఆలయాలు వైఎస్ జగన్ పాలనలో పూర్తి అయ్యాయి. అందులో 300 ఆలయాలు జీవోద్ధరణ చేయించారు. ఇప్పుడు పాలన ఉండి ఉంటే దేశవ్యాప్తంగా 1,00,000 గుళ్ళ నిర్మాణం జరిగి ఉండేది. మరి ఇప్పుడు srivani నిధులు అన్నీ చంద్రబాబు ఇంటికి వస్తున్నాయా? శ్రీనగర్, ముంబై, భువనేశ్వర్, విశాఖలో srivani ట్రస్ట్ ద్వారా ఆలయాలు నిర్మాణం చేపట్టాం ఆ రోజుల్లో. నాడు srivani ట్రస్ట్పై విషం చిమ్మారు. ఇప్పుడు అదే ట్రస్ట్ గురించి మీరు పొగుడుతున్నారు. చంద్రబాబు మీ మాదిరిగా వైఎస్ జగన్ రంగనాయకుల మండపం గురించి చెప్పుకోలేదు. గుడి లోపల ఏ టెక్నాలజీ వాడడం ఆగమశాస్త్రం విరుద్ధం. మీరు చెప్పినట్లు చేస్తే సంతృప్తికర దర్శనం అనేది దుర్లభం. అమరావతి గ్రాఫిక్స్ మాదిరే ఆదిదేవుణ్ణి గ్రాఫిక్స్లో చూపించాలని చెప్పదలుచుకున్నారా? వైఎస్ జగన్ చేసిన మంచిని అంగీకరించండి. ttd చైర్మన్ బిఆర్ నాయుడు ఆయన కార్యాలయంలోనే బూతులు మాట్లాడుతున్నారు. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడాలి. srivani ట్రస్ట్ రాగానే రద్దు చేస్తామని చెప్పిన వ్యక్తి ttd చైర్మన్ బిఆర్ నాయుడు, గుర్తు తెచ్చుకోండి. 20 ఏళ్ల ముందే బాలకృష్ణకు పిచ్చి పట్టింది అని ఆయన బావగారు పుస్తకంలో రాశారు. ఆయన బావగారు దగ్గుపాటి వెంకటేశ్వరరావు రాసుకొచ్చారు. బాలకృష్ణకు కృతజ్ఞత ఉంటుంది అనుకున్న దివంగత నేత వైఎస్ఆర్ ఆనాడు బాలకృష్ణకు సాయం చేశారు. కానీ బాలకృష్ణ తప్ప తాగి మాట్లాడారు అని కరుణాకర్ రెడ్డి, bhoomana కరుణాకర్ రెడ్డి చాలా ఘాటుగా విమర్శలు చేశారు. ఎస్.